సరే, బాలయ్య అభిమానితో నువ్వేమందాం అనుకుంటున్నావు అది చెప్పు.
బై దయచేసి టికెట్ రేట్లు పెంచుకోండా. నీకు దమ్ము ధైర్యం ఉంటే అదే బాలయ్యకే నేను ఛాలెంజ్. నీకు దమ్ము నీకు దమ్ము ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం బాలయ్యకే
మైకు ఎవరు చెప్తున్నావు దమ్ము ధైర్యం ఉందని? బాలయ్య
బాలయ్యకి
దమ్ము ధైర్యం ఉంటే యాజ్ ఏ హిందూపురం కాన్స్టిట్యున్సీ ఓటర్గా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆరు వందలు కాకుండా వంద రూపాయల టికెట్తో వంద రోజులు కూడా ఆడిపిస్తాం.
అలా చెప్పు. ఆ, ఆ.
వంద రూపాయలతో వంద రూపాయల టికెట్ పెట్టు, వంద రోజులు ఆడిస్తాం.
పది రూపాయల టికెట్ ఒక అప్పట్లో బాలయ్యబాబు సినిమా కోటి రూపాయలు, కోట్లు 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 సంపాదన.
నువ్వు పుట్టినావా? పది రూపాయల టికెట్ కు నువ్వు పుట్టినావా?
నేను పది రూపాయల సినిమాకి నేను వెళ్ళా.
యా యా థియేటర్ లో చూసినావు? పది రూపాయలు.
రెండు వేల పన్నెండు చిలకలూరుపేట బాలాజీ బాలాజీ థియేటర్, బాలాజీ థియేటర్ ఆ చిలకలూరుపేటలో, గుంటూరు డిస్టిక్.
ఓ థియేటర్ పేరు చెప్పు. ఆ ఏడాది
ఆ బాలయ్యబాబు సినిమా, బాలయ్యబాబు అంటే అఖండ టూ గురించి మనం ఇప్పుడు విమర్శిస్తుంటే ఈ మొత్తం ఈ మొత్తం వేస్ట్ మాటలు ఈయన చెబుతున్నారు.
ఈయన పుట్టాదా? అన్నా అఖండ టూ కూడా అఖండ
ఈ మొత్తం ఈ మొత్తం బేకర్.
అఖండ వన్ కూడా సూపర్ హిట్, అఖండ వన్ కూడా సూపర్ హిట్.
బాలయ్యబాబు గారి అభిమానులు, అభిమాన మిత్రులు, శ్రేయోభిలాషులు బాలయ్యబాబు గారి సినిమా చూడాలి. సినిమా అఖండ
సరే, నీ బాలయ్య అదేంది అఖండ టూ హిట్ అయితే కాదు అది చెప్పు ఫస్ట్.
నా అఖండ టూ నాకేం ప్రీ రిలీజ్ చూపిరు, ప్రీ రిలీజ్
ఆ, ట్రైలర్ చూస్తే నీకేమనిపించింది?
ట్రైలర్ ట్రైలర్ లోనే అర్థమైంది.
ట్రైలర్ లో బూమ్ ధామ్ బూమ్ చూపించారు.
ఆ, ఆ,
అది కాదు, సినిమా చూపించినాక ఇది సూపర్ హిట్ కాదని నేను చెప్తా, అంతే కదా.
ఆ. ఇక్కడికి రా మరి సినిమా చూసి.
ఇప్పుడు నేను చెప్పాను, ఆడ రోడ్డు యాక్సిడెంట్ జరిగింది అంటే పది మంది ఏం చూస్తారు అంటే అబ్బా వాడు స్పీడ్ గా వచ్చి గుద్ది బా వంది తప్పు అంటారు. వాడిని ఏం ఉండదు ఆడ తప్పు, చూపించేటోళ్ళది ఎక్కువ, చూపించేటోళ్ళది ఎక్కువ.
ఉమ్. ఆ.
అది అది ఇక్కడ జరిగేది.
అయితే నే- ప- అది అఖండ టూ పాటలు రిలీజ్ అయినాయి.
అన్న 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 అఖండ టూ నేను బాలేని కించపరచను, పక్కన గవర్నమెంట్ కాదు, యాజ్ ఏ పీపుల్ గా యాజ్ ఏ పీపుల్ గా ఓటర్ గా నేను అఖండను ఒక మధ్యతరగతి టికెట్ పెట్టి వంద రోజులు అడిచినా చూచాను.
ఆ, ఆ, ఆ. ఎన్ని రోజులు చూస్తావు నువ్వు? ఎన్నిసార్లు చూస్తావు?
నేనా స్టైల్ పదహైదు నిమిషాలు పదహైదు సార్లు చూసిన స్టైల్.
ఆ, ఆ.
ఎవరు చెప్పు?
ఆగో.
రాఘవ లారెన్స్.
ఉమ్.
పోకిరి ట్వెల్వ్ టైమ్స్ చూసిన. ఎందుకు?
ఎందుకు?
అప్పటికి ఫిఫ్టీ రూపీసే టికెట్, ఫిఫ్టీ రూపీసే చూడొచ్చు.
ఆ.
యాజ్ ఏ పీపుల్ గా నువ్వు ఇంట్రెస్ట్ ఉంటే నాకు నచ్చుతాడు హీరో, నేను వంద మాటలైనా వంద రోజులు చూడొచ్చు.
అవును, అప్పుడు ఖర్చులు వేరు, ఇప్పుడు ఖర్చులు వేరు కదా.
అన్నా యాజ్ ఏ టెక్నాలజీ పెరగచ్చు, వంద రూపాయలు పెట్టు, ఆరు వందలు చేయడం అవసరమా అన్నా?
ఆ. ఉమ్.
మేము కూడా
అవునన్న, ఇప్పుడు వంద రూపాయలు ఆరు వందలు అంటున్నావు. ఇప్పుడు సినిమాలో సినిమా హాల్లో చెప్పేది చెప్పేది ఆరు వందలు అంటున్నావు.
అన్నా
సినిమా హాల్లో మూడు నాలుగు రకాల సీట్లు ఉంటాయి. ఒకటి నూట యాభై ఉంటది, రెండు వందలు ఉంటది, పైకి పోతే ఆరు వందలు ఉంటది.
నేను చెప్పాను ఆ మూడు రకాలు ఏం తెలుసా?
అది Balcony, class A, class B అని ఉంటాయి కదా.
చీప్ వన్ ఒకటి, చీప్ టూ ఒకటి, చీప్ త్రీ ఒకటి తెలుసా?
ఆ, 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 ఆ.
ఒకటి అది వేరు, టూ అనేది మిడిల్ క్లాస్, టూ అనేది హై క్లాస్, త్రీ అనేది high class, cheap cheap four అనేది ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
As a hero, celebrity, politician ఎవరైనా ఉండొచ్చు.
ఆ,
అది పొలిటీషియన్ వచ్చినప్పుడు
ఉమ్. ఇప్పుడు నువ్వు నువ్వు వెళ్ళాలంటే దేంట్లో వెళ్తావు? ఆరు వందల దాంట్లోనే వెళ్తా అంటావు.
అన్న నేను యాజ్ ఏ ఓటర్గా మిడిల్ క్లాస్ నాది, వంద రూపాయలు టికెట్ అయితే యాక్సెప్టెడ్.
ఆ, ఆ. మూడో రోజుకి ఇస్తారుగా వంద రూపాయలకి. ఇప్పుడు అది నువ్వు ఆరు వందలు అంటే చెప్పేది ఆరు వందలు.
అన్నా అన్నా వంద రూపాయలు అన్నా, నేను కూడా యాజ్ ఏ బాలయ్య ఫ్యాన్ గా, యాజ్ ఏ బాలయ్య ఫ్యాన్ గా నేను ఫస్ట్ రోజు చూడాలనుకుంటా, కానీ చూడలేకపోతా.
ఆ, ఉమ్. అవును, చూద్దాం అనుకుంటావు. అవును, ఇప్పుడు ఏంది ఆరు వందలు అన్ని సినిమాల్లో ఉండదు.
ఆ, ఎందుకుండదు కదా?
నువ్వు చెప్పేది ఏంది, ఐమాక్స్ లో, ఐనాక్స్ ఇలా పెద్ద పెద్ద మల్టీప్లెక్స్ లో ఉంటాయి ఆరు వందలు.
ఆ, మల్టీ మల్టీ
మనం మీడియం సైజు థియేటర్లు బొచ్చుడు ఉన్నాయి ఇక.
కరా యా థియేటర్లో అఖండ ఫోర్ రేపు సాయంత్రానికి రిలీజ్ అవుతుంది.
ఆ,
వంద రూపాయల టికెట్ చూపించిన మోగాడు.
వంద రూపాయలు కాకపోయినా నూట యాభై ఉంటది ఇక, నూట యాభై పెట్టి
నూట యాభై అనేది ఏంది? పది రూపాయల టికెట్ నూట యాభై అమ్ముతారు.
ఆ, ఆ, అలాగేం ఉండదు.
పది రూపాయలు. ఓ Satyam theatre, you know
ఆ, Satyam థియేటరా?
where in Satyam theatre?
ఆ,
Did you not?
ఆహా,
Satyam theatre Ameerpet
ఆ,
మైత్రివన ఇప్పుడు కాంప్లెక్స్ కట్టినారు.
అవును చెప్పు.
సత్యం థియేటర్ లో ఒకప్పుడు నేను పోయినప్పుడు ఇరవై రూపాయల టికెట్, ఏదో నార్మల్ గా పోతే హైలైట్ హీరో వచ్చే దాన్ని నూరు చేస్తారు ఇరవైని.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్. వాళ్ళు డిమాండ్ అయ్యా అది.
అప్పుడే డిమాండ్ డిమాండ్ అనేది ఉండొచ్చు.
ఇప్పుడు చెప్పేది ఆ,
ఇరవైది యాభైకి అమ్ముకో, యాభైకి అమ్ముకో, ముప్పై రూపాయలే కదా, అదే నూరు రూపాయలు.
ఆ, ఉమ్. ఇప్పుడు చెప్పేది చెప్పేది
ఆ నేను నేను పోయిన ఇరవై రూపాయల సినిమాకి ఆ రోజు ఎప్పుడు two thousand fourteen in enter in Hyderabad అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ కు ట్వంటీ రూపీస్.
ఉమ్.
అది యాభై అమ్ముకో కాదు ఆ టైంకి.
అవునయ్యా, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు కొన్ని సీజన్స్ లో ఉల్లిపాయల రేట్లు రెండు వందలు పోతున్నాయి. ఇప్పుడు నువ్వేమన్నావు, రైతులకి యాభై రూపాయలకి అమ్ముతారు.
అన్నా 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 నా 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 ఒకటి నువ్వు అన్నట్టు రెండు వందలు పోతున్నాయంటే ఎవరు కొంటారు రెండు వందలు?
ఆ, ఆ, చెప్పు. ఉమ్. ఆ, జనాలు కొంటున్నారుగా.
జనాలు.
ఆ, Public, As a public.
జనాలు ఎవరు? public. Public గా పబ్లిక్ కు ఎవరు అమ్మేది? రైతు అమ్మడు. రైతు అమ్మడు రెండు వందలు పెట్టి రైతు అమ్మడు. యాభై రూపాయలు నువ్వు రెండు వందలు కొనేటప్పుడు రైతుకి యాభై రూపాయలు ఉంటుంది, యాభై రూపాయలు ఉంటుంది. యాభై రూపాయలు అనేది దళారికి నాలుగింతలు తెచ్చే రెండు వందలు,
ఇక్కడ కూడా అంతే కదా. ఇప్పుడు ప్రొడ్యూసర్ ఏం చేస్తాడు, డిస్ట్రిబ్యూటర్లకి అమ్ముకుంటాడు.
రెండు వందలు అది ఓరే నేను చెప్పాను, యాజ్ ఏ ఫార్మర్ గా నేను వచ్చి నీకు అమ్మిన యాభై రూపాయలు దళారు నువ్వు నువ్వు యాభై రూపాయలు కొనేది రెండు వందలు అమ్మితే అంటే దళార్లి గవర్నమెంట్ కు, ఎమ్మెల్యేకు, ఎంపీ, ఎవ్రీ వన్ ఎవరి వన్కి అమ్ముకొని కలెక్షన్ అవన్నీ కమిషన్ ఓను అతను రెండు వందలకు అమ్ముతా అంటే కొనేటోడు ఎవడు?
ఆ, ఇక్కడ కూడా అంతే, సినిమాల్లో కూడా. ఉమ్, ఉమ్,
ఆ కొనేటోడు యాజ్ ఏ రైతు వచ్చి ఇప్పుడు యాజ్ ఏ రైతుగా నేను ఒక బండి తీసుకొచ్చి రైతుగా అమ్ముతా అంటే యాభై రూపాయలు అమ్ముతానా? ఏంది యాభై రూపాయలా అన్నా? ముప్పై రూపాయలకి ఇవ్వా, ముప్పై రూపాయలకి ఇవ్వా, అదే ఒక దళారి అమ్మి ఒక మార్కెట్ లో అమ్మితే ఓ రెండు వందలే రెండు వందలే తీసుకుంటే తీసుకో, లేకపోతే అమ్ముతారా?
ఇప్పుడు సరే నువ్వు అన్నావు కదా, ఇప్పుడు అట్లా అన్నావు దళారి ఉన్నాడు అంటావు. ఇప్పుడు ఇక్కడ మూవీల్లో కూడా అంతే. ఇప్పుడు ప్రొడ్యూసర్ ఏం చేస్తాడు, డిస్ట్రిబ్యూటర్ కి ఇస్తాడు, డిస్ట్రిబ్యూటర్ థియేటర్ అమ్ముకుంటాడు.
అన్నా అన్నా ఒక అన్నా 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 అన్నా
వాళ్ళ దాంట్లో కూడా అంతే ఉంటది. మరి డిస్ట్రిబ్యూటర్ సంపాదించాలి, వాళ్ళు సంపాదించాలి.
నువ్వు హీరో నువ్వు హీరో
హీరో నేను హీరో.
నీకు వంద రూపాయలు ఖర్చు. ప్రొడ్యూసరు ఆ వంద రూపాయలు ఎంత ఎంత ఖర్చు పెట్టినావు అనేది పూడ్చుకోవడానికి తీసుకుంటాడు. ఆ వంద రూపాయలు అనేది ప్రజలపైన రుద్దకూడదు. అత్త మధ్యలో ఎవరిది, నువ్వు ఈ సినిమాకు నా ఖర్చుకు నే బాలయ్యనే తీర్చనే ఇంత వస్తుందనే అది తప్పు. వేరే హీరోని ఎలక్షన్ సెలక్షన్ చేసుకో, సెలక్షన్ చేయి. నీకు అంత రెమ్యునేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
వాళ్ళ డిమాండ్ అయ్యా. ఇప్పుడు ఒక చెప్పేది చెప్పేది
డిమాండ్ తీయాకు తీయాకు.
ఎందుకు తీయకూడదు? వాడి బిజినెస్ అది. ఇప్పుడు నువ్వు పొలా, ఇప్పుడు నేను అదే అంట, ఉల్లిపాయలు రెండు వందలు ఉన్నాయి, నీకు తక్కువ పడదు, వాడు ఎక్కువ ఇస్తున్నాడు కదా ఇదని చెప్పి నువ్వు పంటే పండించకు అంట. అప్పుడు నువ్వేమంటావు, నా వృత్తి అయ్యా అంటావు.
రైతు రైతు ఎప్పుడు పండిడు, పండుకోకుండా నేను నేను పండిన అనే అనే రైతు అనేవాడు లేడు, అనేవాడు లేడు.
వాళ్ళ వృత్తి అది. ఇప్పుడు ప్రొడ్యూసర్ అనేవాడు సినిమా తీయడం వాడి పని.
నా రైతు అనే అన్నా ప్రొడ్యూసర్ అనేటోడు ఒక యాజే అల్లు అర్జున్ ఉన్నాడు, ఎవరు మహేష్ బాబు ఉన్నాడు, ప్రభాస్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, చిరంజీవి ఉన్నాడు, బాలకృష్ణ ఉన్నాడు. వాళ్ళ రెమ్యునేషన్ ఉండేది ఇంత అంటారు అన్నా. వాళ్ళు యాక్సెప్ట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోవాలా, అన్నా మాది ఇంత బడ్జెట్ ఇది, నువ్వు నా తీర్చే తీయలే అంటాడు.
వాళ్ళే అంటారు మా వల్ల కాదే పక్కకి వెళ్ళు. అంతే.
నువ్వు సంపాదన కోసం వాళ్ళ దగ్గర పెట్టి ప్రజలను చంపకూడదు కదా, చంపకూడదు కదా. ఇప్పుడే ఇన్నేళ్ళు ఉన్నాయి సినీ ఇండస్ట్రీలో, ప్రజలకు ఏం చేసినారు సినీ ఇండస్ట్రీలో?
మొన్న ఫ్లడ్స్ వస్తే ప్రభాస్ ఇచ్చాడుగా, ఈ రోజు ఎంతో కొంత ఇస్తున్నాడుగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు.
సినీ ఏ ఫ్లాట్స్ తెలంగాణగా ఆంధ్రాగా?
తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఏదైనా.
ఏది?